ఫ్రెండ్స్, అలేఖ్య ఆదిత్యకి దగ్గర అవ్వడానికి జీవన అలేఖ్య వేసిన ప్లాన్ ప్రకారం చున్నీకి నిప్పంటించుకుని హాల్లోకి వచ్చి ఆదిత్యని గట్టిగా పట్టుకుంటుంది. అలేఖ్య జీవన అరుపులకి అందరూ హాల్లోకి వస్తారు. అలేఖ్య ఆదిత్యని అలా పట్టుకోవడం చూసిన సీను షాక్ అవుతాడు. అంత భయం ఉన్న మనిషి వంటగదిలోకి ఎందుకు వెళ్ళాలి? ఏం ముందు ఆదిత్యని వదులు, చున్నీ ఎలా అంటుకుంది అని సునంద అడుగుతుంది. కాఫీ కోసం వెళ్ళాను, అక్కడ పార్వతమ్మ లేదు, నేనే పెట్టుకుందాం అనుకున్నాను అని అమాయకంగా నటిస్తూ చెప్తుంది అలేఖ్య. కాఫీ నువ్వు పెట్టుకోవడం ఏంది? నీకేమన్నా కావాలంటే అమ్మాడిని అడగచ్చు కదా. నేను వచ్చి మంచి పని చేశాను. ఈ చిలకమ్మ ఇక్కడ ఉండడం మంచిది కాదు. లేచిన పొద్దు మంచిగా ఉంది, చున్నీ అంటుకుంది, అదే తనకేమన్నా అయ్యి ఉంటే అని సీను చెప్తూ ఉండగా ఇప్పుడు అనవసరంగా వీడొచ్చాడు ఏంటి అని అలేఖ్య అనుకుంటుంది. వీడు మొత్తం టాపిక్ని డైవర్ట్ చేసేలా ఉన్నాడు అని జీవన్ అనుకుంటుంది. ప్రమాదం జరగకముందే మేలుకోవాలి, అందుకే చిలకమ్మని నాతో పాటు తీసుకుపోనీకి వచ్చాను అంటాడు సీను. దాంతో అలేఖ్య జీవన షాక్ అవుతారు. ఇప్పుడు సీనుకి సపోర్ట్ చేస్తే అలేఖ్యని ఇంట్లో నుంచి పంపించేయవచ్చు అని సునంద అనుకుంటుంది. చిలకమ్మ వల్ల అమ్మాడి కాపురానికి ఇబ్బంది అవుతుంది. సునందమ్మ గారు చెప్పడం కాదు, కానీ నా కళ్ళతో నేనే చూసినా కదా, ఎట్లయినా చిలకమ్మని ఇక్కడ నుంచి తీసుకుపోవాలి అని సీను అనుకొని అలేఖ్య చెయ్యి పట్టుకుని తీసుకుపోవడానికి ట్రై చేస్తాడు సీను. కానీ అలేఖ్య ఆదిత్య చెయ్యిని గట్టిగా పట్టుకుంటుంది. బావగారు నేను పోను, ఇక్కడే ఉంటాను, అక్క దగ్గరే ఉంటాను. ఆనంది ఆదిత్యని గట్టిగా పట్టుకొని నటిస్తుంది అలేఖ్య. కానీ సీను అలేఖ్యని బయటికి లాక్కొని పోతాడు. ఆనంది వెనకాల పరిగెత్తుకొని వచ్చి సీను ఆగు, దివ్య రాను అంటోంది కదా, వదిలిపెట్టు అంటుంది. అయినా సీను వినడు. సీను ఆగు అని ఆదిత్య గట్టిగా చెప్తాడు. తను మనిషి అనుకున్నావా పశువు అనుకున్నావా? రాను అని ఏడుస్తుంది కదా, ఎందుకు అలా లాక్కొని వెళ్ళిపోతున్నావు అని కోపంగా అరుస్తాడు ఆదిత్య. నీకు తెలియదు ఆదిత్య బాబు, నేను చిలకమ్మ మంచి దోస్తులం అని సీను చెప్తూ ఉండగా అవన్నీ నాకు అనవసరం, తను రాను అని చెప్తూ ఉంటే నువ్వు అర్థం చేసుకోవాలి అని ఆదిత్య అంటాడు. నువ్వు ఎన్నైనా చెప్పు ఆదిత్య బాబు, చిలకమ్మ అయితే ఈడ ఉండకూడదు, నువ్వు రా చిలకమ్మ అని అలేఖ్య చేయి పట్టుకొని తీసుకెళ్తూ ఉంటే ఆదిత్య వచ్చి సీను తన చెయ్యి వదలుతావా లేదా, వదలమంటే నీకు కాదా అని కోపంగా ఆదిత్య సీను కాలర్ పట్టుకుంటాడు. అలేఖ్య వెక్కి వెక్కి ఏడుస్తూ నటిస్తూ ఉంటుంది. అలేఖ్య వెక్కి వెక్కి ఏడ్చడం చూసిన ఆదిత్య, ఆ మనిషి అంతలా ఏడుస్తుంటే నీకు కండ్లకు కనపడలేదా, వదులు అని ఆదిత్య అలేఖ్య చేయిని సీను చేతిలో నుంచి విడిపిస్తూ ఉంటాడు. సీను ఒక్కసారిగా ఆదిత్యని తోసివేస్తాడు. ఆదిత్య కింద పడబోతుంటే ఆనంది పట్టుకొని సీను అని గట్టిగా అరుస్తుంది ఆనంది. సీను నీ దిమక్ పని చేయటం లేదా, పో అని సీనుని బయటకు తోస్తుంది ఆనంది. ఆదిత్య గారు అంతలా చెప్తుంటే నీకు అర్థం కావడం లేదా, నా చెల్లి ఎక్కడ ఉంటే నీకెందుకురా, నువ్వు ఇక్కడ నుంచి బయటకు పోరా అని గట్టిగా అరుస్తుంది సీను మీద ఆనంది. నీ కాపురాన్ని నువ్వే పాడు చేసుకుంటున్నావమ్మా అని శశికాంత్ అనుకుంటాడు. నీ దరిద్రాన్ని నీ నెత్తి మీద నువ్వే పెట్టుకుంటూ ఉన్నావు అని జీవన అనుకుంటుంది. సీను బాధతో వెళ్ళిపోతాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.